హాయ్ అండి, ఈరోజు చేపల కూర వండుదాము. చేపల కూర ఎప్పుడు ఒకలాగా కాకుండా ఈరోజైతే కొంచెం డిఫరెంట్గా వండుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటే. చేపలు అయితే వాళ్ళు కడిగిచ్చింది కాక మళ్ళీనైతే మనం కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం బియ్యం పిండి వేసుకొని కడుక్కుంటే శుభ్రంగా ఉంటాయి ఇంత నీట్గా. ఎందుకంటే ఇదంతా కొంచెం అదే గమ్ములాగా అంత బంక బంక ఉంటుంది కదా, ఇదంతా కూడా పోతుంది. కొంచెం బియ్యం పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కోవాలి. నేనైతే కడిగినవి ఇప్పుడు అన్నీ కూడా శుభ్రంగా. ఇప్పుడైతే వండుదాము. ఇప్పుడైతే ఈ చేపల కూరకు కావాల్సిన మసాలాలు వేపుకుందాము. జీలకర్ర, మెంతులు, స్టవ్ ఆపేసి మళ్ళీ తర్వాత వేసుకుందాము. ఇవి కొంచెం దూరగా వేగంగానే ధనియాలు, ఒక నాలుగు మిరియాలు, మూడు లవంగాలు, ఒక యాలకు, సాజీర, చెక్క, పువ్వు ఇవన్నీ కూడా కొంచెం జాజికాయ ఇవన్నీ కూడా దూరగా వేపుకుందాము. కొంచెం దూరగా వేపుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇవన్నీ దూరగా వేగినాక గసగసాల వేసుకొని వేపుకోవాలి. ఎందుకంటే వీటితోటి పాటు గసగసాలు వేస్తే మాడిపోద్ది. అందుకే తర్వాత వేసుకొని కొంచెం వేపుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆపేసి ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం నూనె పోసుకొని ఉల్లిగడ్డ ముక్కలు వేపుకుందాము దూరగా. మనం ఉల్లిగడ్డ ఊళ్ళల్లో అయితే అప్పుడు ఆ రోజుల్లో కట్టెల పొయ్యిలు ఉండే కదా, ఇట్లా ఏంటంటే ఉడుకుడుకుగా విభూది ఉండేది కదా, అది బూడిది అందులో పెట్టేవాళ్ళు కాల్చేది అట్లా కట్టెలైనా. ఇప్పుడైతే స్టవ్ విన్నన్నా కాల్చుకోవాలి స్టాండ్ వేసి. నేను అట్లా కాకుండా కొంచెం నూనె వేసి అయితే వేంపుతాను దోరగా. ఈ ఉల్లిపాయ ఇట్లా దోరగా వేగితే సరిపోద్ది. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. మనము వేయించుకున్న ఈ మసాలాలు ఉన్నాయి కదా వేంపుకున్నాయి, ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. కొద్దిగా చల్లగా అయినాక పట్టుకోవాలి. వేంపుకున్నాక మసాలా ఇట్లా మెత్తగా పట్టుకొని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం ఇప్పుడు ఉల్లికాయ ఉల్లిపాయ ముక్కలు వేంపుకున్నాం కదా, ఈ ముక్కలు ఇందులో వేసుకొని పేస్ట్ చేసుకుందాము చల్లగా అయినాక. ఇది ఇప్పుడు పట్టుకుందాము. ఉల్లిపాయ ఇట్లా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని చేప ముక్కలు ఒకటొకటి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ వద్దు. ఎందుకంటే మనం ఈ చింతపండు సూపు ఏ పోస్తాం కదా ఇందులో, ఆ చింతపండు సూపులో ఇవి ఇట్లా కొంచెం లైట్గా వేపుకొని మనం వేసుకుంటే ఇవి అదేంటంటే చెదలు చెదలు కాకుండా ఇచ్చిపోకుండా ఉంటాయి ముక్కలు గట్టిగా. అందుకే కొంచెం లైట్గా వేపుకోవాలి, ఎక్కువ వద్దు. ఇట్లా లైట్గా కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం నూనెలో పసుపు వేసుకొని ఈ ముక్కలు ఇట్లా కొంచెం లైట్గా వేపుకోవాలి, ఎక్కువ వద్దు. ఎందుకంటే ముక్క ఇచ్చిపోకుండా ఉండటానికి. మనము ఎంత కూర కలిపినా కానీ ముక్కలు ఇచ్చిపోకుండా ఉంటాయి ఇట్లా చేసి వండుకుంటే, ఇట్లా ఫ్రై చేసి వండుకుంటే.
ఈరోజైతే ఇవి పులుసులనే ఎత్తా, చింతపండు పులుసు పోసినాక పులుసులనే ఎత్తా. ఇట్లా లైట్గా అన్ని పీసులు కూడా ఇట్లా కొంచెం మంచిగా దూరగా ఇదిగో ఇట్లా కొంచెం దూరగా వేపుకుంటే సరిపోతాయి ఈ ముక్కలు అన్నీ కూడా ఇట్లే దూరగా వేపుకోవాలి. ఎందుకంటే మనము వేసుకోగానైనా కొంచెం కూర కలుపుకోగానైనా కానీ ముక్కలు ఇచ్చి అదే ఇచ్చరు ఇచ్చరు కాకుండా ఉంటాయి, సునిగిపోకుండా. అందుకే ఫస్ట్ అయితే ఇట్లా వేపుకోవాలి. నేను అన్నా కదా కొంచెం డిఫరెంట్గా వండుకుందామని ఇట్లే వండుకోవాలి. అన్ని ముక్కలు కూడా ఇట్లే చేసుకోవాలి. ఇట్లే రెండు సైడ్లు కూడా తింపేసుకొని ఇట్లా దూరగా వేగనీయాలి. ఈ ముక్కలన్నీ కూడా ఇట్లా లైట్గా వేంపుకొని వండుకుంటే ఇది మనం ముక్క తినేటప్పుడు విప్పుకొని తింటేనే కానీ అస్సలు చెదలు చెదలు కాదు. అందుకే ఇట్లనైతే వేంపుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇదే ప్యాన్లో నూనె పోసుకొని, ఎందుకంటే కొద్దిగా చేపల కూరలు ఎక్కువనే పడుతుంది నూనె.
ఇంకా కొంచెం కూడా పోసుకుందాము. మనం ఇది కూర వేసుకునే గంటతో రెండు గంటలు అయింది సరిపోద్ది ఈ నూనె కేజీ చేపలకు. ఇప్పుడు కొంచెము ఆవాలు వేసుకుందాము. ఇంకేమయ్యా తాలింపుకు. ఈ ఆవాలు ఇట్లా చిటపటనంగా ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ ఇట్లా కట్ చేసి వేంపి పట్టిన కదా, ఒక్కటైతే ఇందులో వేసిన తాలింపుకు. పసుపు వేసుకుందాము. ఉల్లిపాయ మంచిగా దూరగా వేగాలి. కరివేపాకు వేసుకుందాము. ఇదంతా దూరగా వేగాలి. ఈ తాలింపు ఇట్లా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే కొద్దిసేపు వేగినాకనే వేసుకోవాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. ఇది కొంచెం ఎక్కువనే పడుతుంది. ఏది కొంచెము నీసు కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉండాలి కదా. ఇదంతా కూడా వేగాలి లైట్గా. ఇట్లా వేగినాక ఇప్పుడు కారం వేసుకుందాము. రెండు చెంచాలు వేసిన కేజీ చేప సరిపోద్ది. సాల్ట్ కూడా వేసుకుందాము. ఇది కూడా ఈ చెంచాతో రెండు చెంచాలు అయితే సరిపోద్ది. ఇంకా కూడా పడుతుంది, టేస్ట్ చూసినాక వేసుకుందాము. ఎందుకంటే కొంచెం పులుపు కూరల్లా ఎక్కువనే పడుతుంది.
ఇదంతా కొద్దిసేపు వేగాలి, ఉడకాలి ఈ నూనెలా. ఈ కారము, ఉప్పు, ఇదిగో మనం పట్టుకున్న ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా ఇదంతా కూడా మంచిగా ఉడకాలి, కొద్దిగా ఉడకాలి. ఇట్లా ఉడకాలి. ఈ మనం పోసుకున్న నూనె కొద్దిగా ఇట్లా పైన తేలి సపరేట్ కావాలి. అయినాక ఇప్పుడు చింతపండు సూప్ పోసుకుందాము. నేను ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అంతా చింతపండు నానేసిన, కేజీ చేపలకు సరిపోద్ది. మనం తినే పులుపును పట్టి పోసుకోవాలి చింతపండు సూపు. ఒకసారి ఈ చింతపండు సూపు పోసుకున్నాక కలుపుకోవాలి. మరీ ఎక్కువ సూపు అవసరం లేదు. ఇదిగో నేను ఇంత పోసినా సరిపోద్ది. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, మిక్సీ పట్టుకున్నాయి, ఇదంతా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ పులుసు ఇట్లా మరగంగా మనం ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న చేపలు ఉన్నాయి కదా, ఇందులో వేసుకోవాలి పులుసులో. ఎందుకంటే కొద్దిసేపు ఉడికితేనే ఇవన్నిటికి కూడా మసాలా, ఉప్పు, కారం, పులుపు అన్నీ పడతాయి. అందుకే ఉడకాలి. అన్ని పీసులు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని తలకాయ కూడా వేద్దాము. ఇదంతా కూడా కొంచెము ఒక గుబులు ఉడికితే సరిపోద్ది. సూప్ అంతా దగ్గరికి వస్తుంది. స్టవ్ కొంచెం ఎక్కువ పెట్టుకొని ఎక్కువసేపు ఉడకకుండా ఇట్లా వండుకోవాలి. స్టవ్ ఎక్కువ పెట్టుకుంటే కొంచెం తొందరగా ఈ సూపు దగ్గరకు వస్తుంది, ముక్కలు మంచుకుంటాయి. ఇట్లా ముక్కకు పట్టేంత. ఇదిగో ముక్కలు అస్సలు చెదలు చెదలు కావు, ఇట్లా ఇచ్చిపోవు. చూడండి అగో మనం ఫస్ట్ ఇట్లా చేసేసుకుంటే ఇచ్చిపోవు, లేకుంటే కొంచెం అటు ఇటు ఇట్లా కలపంగానే ఇచ్చిపోతాయి. చూసారు కదా, ఇగో మనం ఎంత స్పీడ్గా తీసేసుకున్నా కానీ ఇదిగో అస్సలు ఇచ్చిపోవు, ఇట్లుంటాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఏ ముక్క అయినా ఎంత స్పీడ్గా కలుపుకున్నా ఇచ్చిపోవు. ఇదిగో ఎంత స్పీడ్ అయినా కలుపుకున్నా కానీ ఏం కాదు, అస్సలు ఇచ్చిపోవు. చూస్తారు కదా, ఇట్లా వండుకోండి. అస్సలు కూర మనం అంతా వేసుకున్నంత ఇదంతా కూర ఉడిసేదాకా కూడా మనం ఎట్లా కలుపుకున్నా మనం ఎట్లా వేసుకున్నా అస్సలు ఇచ్చిపోవు. పతిపైలంగా వేసుకోవాల్సిన అవసరమే లేదు ఇట్లా వండుకుంటే. చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తా. ఇంకా ఉడికింది కూర. కొంచెం ఇట్లా ఇగో ఈ నూనె సపరేట్ అయిందంటే కూర ఉడికినట్టే. సైడ్లో కత్తి ఇట్లా చూసారు కదా, ఈ సూప్ అంతా కూడా కొంచెం చల్లగా అయితే దగ్గరికి వస్తుంది. చూద్దాం, ఇప్పుడు చల్లగా అయింది కదా. ఇదిగో చల్లగా అయితే సూప్ అంతా ఇట్లా చిక్కగా అయిద్ది. కొంచెం వేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఈ కూర ఉడికిందంటే ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది, సైడ్లకు నూనె ఇట్లా పైకి తేలుతుంది, సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇది ఎక్కువ అవసరం లేదు, ఒక్క పీసు ఇదిగో ఒక్క పీసు ఇంత వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఇట్లా చిక్కగా ఉంటే ఇన్ని మసాలాలు ఇవన్నీ కూడా వేసి మనం వండుకున్నాం కదా, చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుంది. ఇంత సూప్ వేసుకుంటే సరిపోద్ది. ఇది చపాతీకైనా పూరికైనా రైస్కైనా దేనికైనా టేస్ట్గానే ఉంటుంది ఇట్లా వండుకుంటే. ఇంతవరకు మీరు ఇట్లా వండుకొని వాళ్ళు ఉంటే వండుకోండి. ఎందుకంటే ఇట్లా చూసారు కదా, ముక్కలు అస్సలే ఖరాబు కాకుండా ఉంటాయి కదా. ఇది ఎంత కలిపినా కానీ ఎట్లా కలిపినా ఖరాబు కాదు ఇట్లా. అందుకే ఇట్లయితే వండుకోండి, పీసులు అస్సలు ఖరాబు కావు. ఇదిగో ఇట్లా ఎట్లా చేసినామో మనం అట్లనే ఉంటాయి. చూసారు కదా. ఈ చేపల కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే తొందరగా లైక్ చేయండి. లైక్ చేసి తొందరగా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. ఈరోజు సండే కదా, ఇప్పటికే వండుకొని ఉంటారు. ఇంకా వండుకొని వాళ్ళైతే తీసుకొచ్చుకొని వండుకుంటారు. ఇట్లా వండుకుంటేనైతే టేస్ట్గా ఉంటుంది కదా. ఇంకా మీరు కూడా వండుకోండి. ఇది ఎట్లా వండుకోవాలి చూడాలనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో అయితే చివరి దాకా చూడండి, చూసి అయితే వండుకోండి. చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా, ఇది టేస్ట్ అయితే తగ్గేదే లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. తెలంగాణ పచ్చి చేపల కూర ఇది, సరేనా? వండుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ అయితే మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట ఏ ఒక్క పీసు కూడా చూసారు కదా, అస్సలు విచ్చుకపోలేదు. చూసారు కదా, ఎట్లున్న పీసులు అట్నే ఉన్నాయి కదా. ఇది తలకాడి పీసు విచ్చుకపోయింది అనుకున్నారు, ఎందుకంటే ఆడ కొంచెం సగం పీసు ఉంటుంది కదా, ఆ పీస్ ఇది. ఇదిగో ఏ పీసు కూడా ఒక్క పీసు కూడా ఇచ్చుకపోలేదు, చూస్తారు కదా. చిన్న పీసులు కానీ పెద్ద పీసులు కానీ ఏ పీసు కూడా అసలు చెదలు చెదలు కాలేదు. ఎట్లున్న పీసులు అట్నే ఉన్నాయి, చూస్తారు కదా. పీసులకు పీసులు తినాలనుకున్న వాళ్ళు ఇట్లా వండుకోండి, పీసు ఖరాబు కాకుండా ఇట్లా ఉంటుంది. ఇలా ఉన్న ముండ్లు కూడా మనకు మనం ఇప్పుకుంటేనే వస్తుంది, ఇప్పి తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చెదలు చెదలు అయితే ముండ్లు కూడా ఈ కూరలా పడతాయి, అందుకే ముళ్ళు కూడా మనం ఇప్పుకున్నప్పుడే వస్తుంది. ఇట్లయితే వండుకోండి. బాయ్ అండి, ఉంటా మరి.